తర్వాత శనిదేవ్ అని చెప్పి కొత్తూరులో ఉంటాడు, ఇతను మహారాష్ట్ర. వీళ్ళ ముగ్గురు వీళ్ళిద్దరితో అక్కడ పరిచయం అయి వాళ్ళు కూడా దొంగలే. ఇప్పుడు ఈ శాంసన్ అనేవాడు రెండు కేసుల్లో, శనిదేవ్ అంటాడు ఆరు కేసుల్లో ఉన్నాడు. అతను వాళ్ళిద్దరిని జైల్లో కలిసి వీళ్ళు ఒక గ్యాంగ్ లాగా ఫామ్ చేసుకోవడం జరిగింది. ఈ అఫెన్సెస్ చేస్తారు. వీళ్ళ బ్రదరే ఈ గుంజపోగు సుధాకర్ బ్రదర్ సురేష్ అని చెప్పి అతను ఈ అఫెన్సెస్లో రాడు. అయితే వీళ్ళు తీసుకొచ్చిన బంగారాన్ని ఒక క్లీన్ చిట్గా ఉండి, వీళ్ళకి సొంత ఇల్లు ఉంటుంది అక్కడ భోజాగూడలో, అక్కడ ఒక జెంటిల్మెన్ లాగా ఉండి అతను వీళ్ళందరి ద్వారా రిసీవర్గా ఉండి ఆ గోల్డ్ డిస్పోజ్ చేస్తాడు. ఇప్పుడు ఈ సిసిఎస్ వాళ్ళని, తర్వాత ఇది ఇది ఇతను చాలా నటోరియస్. ఇది ఈ గ్యాంగ్ని పట్టుకున్న సిసిఎస్ మన రాజేంద్ర నగర్ వాళ్ళని, మన లా అండ్ ఆర్డర్ పోలీస్ వాళ్ళని అందరినీ సిపి గారి తరఫున కూడా అభినందించడం జరిగింది. వీళ్ళని అందరికీ రివార్డ్స్ ఇవ్వడం జరుగుతుంది. ఈరోజు ఇప్పుడు వాళ్ళని ప్రొడ్యూస్ చేస్తాం. ఇంకా మిగతా కేసుల్లో ఉన్న రికవరీ సంబంధించి మళ్ళీ మనం పోలీస్ కస్టడీ తీసుకున్న తర్వాత మిగతాది కూడా రికవరీ చేయడం జరుగుతుంది. వీళ్ళని మళ్ళా ఇంతకుముందు పీడీ యాక్ట్లో వేస్తే ఇతను హైకోర్టుకు వెళ్ళి దాన్ని సిక్స్ మంత్స్లోనే క్వాష్ చేయించుకొని మళ్ళీ బయ అది బయటకు వచ్చినాడు స్ట్రక్ చేయించుకొని. ఇప్పుడు మళ్ళీ ఈ పీడీ యాక్ట్ వేయడానికి ఉన్న అవకాశాలు పరిశీలించి అతన్ని మీద సీరియస్ యాక్షన్ తీసుకోవడం జరుగుతుంది.
ఇప్పుడు ఐదు కేసులలో మొత్తం గోల్డ్ ఎంత?